ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ప్రతివారు ప్రతి ఒక్కరూ కర్మలు చేస్తూనే ఉన్నారు. ఆ కర్మలు చేయటానికి మూల కారణం ఏంటంటే కోరిక, అంటే డిజైర్. కర్మలు అనేకము ఉంటాయి, రకరకాలమైన కర్మలు ఉంటాయి, వివిధ రకాలైన కర్మలు చేస్తూ ఉంటారు. కర్మలు అనేకంగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అనేకమైనటువంటి కర్మలు కదులుతూ ఉన్నాయి. అందరి కర్మల వెనుక, అందరూ ఆచరించేటువంటి కర్మల వెనుక కోరిక ఒక్కటే ఉంది. కాబట్టి మనిషికి వెనకాల ఒక డిజైర్ ఉంది. ఏంటా డిజైర్ అంటే, నేను తృప్తిగా ఉండాలి, నిత్య తృప్తిగా ఉండాలి, నేనెప్పుడు నిత్యము ఆనందంతోనే ఉండాలి అని అనుకోవటం వల్లనే మనిషి ఆ నిత్య తృప్తిని, ఆ నిత్య ఆనందాన్ని పొందటానికి కర్మలు చేస్తూ ఉన్నాడు ఈ ప్రపంచంలో. మనము ఎవరి దగ్గరికైనా వెళ్ళి, అయ్యా నువ్వెందుకు ఈ కర్మలు చేస్తున్నావు అని అడిగితే వారు చెప్పే సమాధానం ఏంటంటే, అయ్యా నాకు తృప్తి కావాలి, నాకు ఆనందం కావాలి అనేటువంటి ఉద్దేశంతోనే కర్మలు చేస్తారు. ఏ కర్మలైతే చేస్తున్నాడో ఆ కర్మల వల్ల తన కోరిక ఫలించదు. కర్మల వల్ల నీ కోరిక తీరదు. భగవాన్ రమణులు ఏం చెప్తున్నారంటే, నువ్వు నిత్య తృప్తిని, నిత్య ఆనందాన్ని పొందటానికి కర్మలు చేస్తున్నావు. ఈ చేస్తున్న కర్మల వల్ల నీ కోరిక తీరదు. కాబట్టి ఈ ప్రపంచంలో ఎవరైతే దేన్నైతే ఆశించి కర్మలు చేస్తున్నారో, దేన్నైతే పొందాలని నువ్వు కర్మ చేస్తున్నావో, నువ్వు చేసేటువంటి కర్మకి నువ్వు ఆశించేటువంటి కోరికకు దానికి సంబంధం లేదు. ఒకవేళ గనక సంబంధం ఉంటే నువ్వు మళ్ళీ కర్మలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు నువ్వు ఆ కర్మతో తృప్తి పడిపోతావు. ఎప్పుడైతే నువ్వు ఆశించి కర్మను చేస్తావో, ఫలితాన్ని ఆశించి కర్మను చేస్తావో, ఆ యొక్క కర్మ యొక్క ఫలితము, నువ్వు ఆశించి చేసిన యొక్క కర్మ ఫలితము నీ చేతుల్లో ఉందా? కర్మ ఫలాన్ని ఇచ్చేది ఎవరు? కర్మఫలము నాకు వస్తుంది అంటున్నావు కదా, అంటే ఎవరైనా ఇస్తేనే కదా నీకు వచ్చేది. ఆ ఇచ్చేది గనక నీవే అయితే, నీ కర్మకి గనక నీవే ఫలితాన్ని ఇస్తే నీకు ప్రతికూలమైన ఫలాలు ఎప్పుడూ రావు. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యాపారం చేస్తే గనక ఆ వ్యాపారంలో ధనాన్ని సంపాదించాలనే చేస్తాడు, లాభం రావాలనే చేస్తాడు, నష్టము కావాలని ఏ వ్యాపారి చెయ్యడు. కానీ నష్టం వచ్చేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి, కోకొల్లలు. karma అయితే నువ్వు చేశావు, మరి ఆ లాభ నష్టాలు ఎవరిస్తున్నారు? నువ్వు వ్యాపారం చేశావు, లాభాన్ని ఆశించి చేశావు. ఎందుకు లాభాన్ని ఆశించి చేశావంటే తృప్తి కావాలి నీకు. ఏదైతే నీకు ఆ నిత్య తృప్తి కావాలని అనుకుంటున్నావో అది ఈ వ్యాపారంలో నీకు లాభం ద్వారా వస్తుందని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఒక్కొక్కసారి నష్టం రావచ్చు కదా. మరి ఎందుకు రావటం లేదు అంటే కర్మఫలం అనేది మనం సృష్టించింది కాదు. శ్రీకృష్ణుడు గీతలో కూడా అదే చెప్తున్నాడు కదా, కర్మలు చేయటానికే నీకు అధికారం ఉంది, ఆ యొక్క ఫలితాలను ఆశించటంలో నీకు ఎటువంటి అధికారం లేదు అంటున్నారు కదా. కాబట్టి ఆ యొక్క ధర్మాన్ని అనుసరించి నీ యొక్క ఫలితాలు అందుతూ ఉన్నాయి. దేనికి ఎలా ఫలితం రావాలో అలా వస్తుంది. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, చెట్టు పైకెక్కాడు ఒకడు. ఆ చెట్టు పైన చిటారు కొమ్మన ఒక పండు కోస్తున్నాడు. సడన్గా కాలు జారింది. వాడిప్పుడు పైనుంచి కింద పడిపోతున్నాడు. వాడు సడన్గా ఆగాలి అనుకున్నాడంటే, ఆ మధ్యలో నేను ఆగాలి అనుకున్నాడంటే ఆగే అవకాశం ఉందా? ఒకవేళ కనుక వాడు ఆగితే అప్పుడు ఆ ఫలితం మీద వాడికి అధికారం ఉంది అని అర్థం. వాడు కిందకొచ్చి భూమి మీద పడాల్సిందే కానీ మధ్యలో ఆగేందుకు అవకాశం లేనే లేదు. అంటే karma చేయటం వరకే నీకు అధికారం ఉంది కానీ దాని యొక్క ఫలితాల మీద నీకు ఎటువంటి అధికారం లేదు. వాడు అక్కడ ఏంటి భూమి మీద వచ్చి పడ్డాడు అంటే ఆ భూమి యొక్క ఆకర్షణ శక్తి ఉంది, అంటే ఆ యొక్క ధర్మం అక్కడ నడిచింది. ఆ ధర్మం ఉంది కాబట్టే వాడు వచ్చి భూమి మీద కింద పడ్డాడు. అంటే ఆ యొక్క పరమేశ్వరుని యొక్క, ఆ ఈశ్వరుడు యొక్క ధర్మం ప్రకారము ఎవరి ఫలాలు ఎవరికి ఇవ్వాలో నిర్ణయించేది ఆ ఈశ్వరుడు. ఇదే మనకి భగవాను ఉపదేశాలలో చెప్తున్నారు. కర్తు ఆజ్ఞయ కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం karma కిం పరం karma తజ్జడం. అంటే దైవ శాసనమును బట్టి కర్మఫలం లభిస్తుంది. ఇక్కడ దైవ శాసనము అంటున్నారు. అంటే ఆ యొక్క ఈశ్వరుని యొక్క ధర్మం ప్రకారము కర్మఫలాలు నీకు అందబడతాయే తప్ప నీ అంతట నీకుగా కర్మఫలాలని తీసుకునే అధికారం నీకు లేదు. కాబట్టి మనం చేసేటువంటి కర్మల యొక్క ఫలితాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అదిగో ఆ ఈశ్వరుని దగ్గర నుంచి వస్తున్నాయి. కర్తురాజ్ఞయ, ఆ యొక్క ఆజ్ఞ ద్వారా వస్తున్నాయి.
కాబట్టి కర్మ ఎప్పుడు ఏమిస్తుంది అంటే ఫలాన్ని ఇస్తుంది. నువ్వు కర్మ చేస్తే దానికి తగ్గ ఫలము ఇస్తుందే తప్ప అది మోక్షాన్ని ప్రసాదించదు. ఇక్కడ భగవాన్ ఏమంటున్నారు? కర్మ కిం పరం, కర్మ దైవమా అంటున్నారు. కాబట్టి కర్మ ఫలితములు ఎప్పుడు నీకు నిత్య ఆనందాన్ని ఇవ్వలేవు. కాబట్టి కర్మ దైవమా కాదు కదా. కర్మ, నువ్వు చేసే కర్మ పని గనక దైవమైతే అది ఎప్పుడు నీకు నిత్యతృప్తిని ఇవ్వాలి, నిత్య ఆనందాన్ని ఇవ్వాలి. అలా ఇవ్వట్లేదు కదా, అంటే అది కర్మ దైవము కాదు. ఏదైతే సృష్టింపబడిందో అది అనిత్యము. అంటే ఏదైనా ఒక వస్తువు సృష్టింపబడితే అది అనిత్యము, ఎప్పుడు ఉండేది కాదు అది. అంటే శాశ్వతంగా ఉండేది కాదు. ఇప్పుడు ఎవరన్నా మహానుభావులు, మహాపురుషులు ఏదైనా ఉపన్యాసం చెప్తున్నారనుకోండి, 5ంటికి స్టార్ట్ అవుతుంది అనుకోండి, అంటే 4:59 దాకా ఆ ఉపన్యాసం లేదు, 5ంటికి ఆ పని స్టార్ట్ అయింది. అంటే 5 గంటలకి ప్రారంభమైంది, అంతకుముందు లేదు. అంటే అక్కడ ఆ పని సృష్టింపబడింది. మళ్ళీ ఆ ఉపన్యాసము 6:30 కల్లా క్లోజ్ చేశారనుకోండి, 6:30కి అది అయిపోతుంది ఇంకా. కాబట్టి కర్మ ఏదైనా సరే అది ప్రారంభమైతే కనుక అది అనిత్యమవుతుంది, అది ఎప్పుడో అప్పుడు అంతరించిపోతుంది. ఇప్పుడు ఒక కుండ ఉందనుకోండి, కుండ సృష్టింపబడింది, కుండని కుమ్మరి తయారు చేసి ఇచ్చాడు, అంతకుముందు అది పుట్టలేదు. అంటే గతంలో ఆ కుండ లేదు, అంటే గతంలో ఆ పని, ఆ కర్మ లేదు. కుండ తయారు చేసిన తర్వాత ఇప్పుడు వచ్చింది, అంటే లేనిది వచ్చింది, ఏదో ఒకరోజు అది లేకుండా పోతుంది. అంటే అంతకుముందు పుట్టలేదు, లేనిది వచ్చింది, వచ్చింది లేకుండా పోతుంది. కాబట్టి కర్మలు కూడా అంతే. ఈ ప్రపంచంలో లేని కర్మ వస్తుంది, వచ్చింది, వచ్చింది లేకుండా పోతూ ఉంటాయి. గతంలో లేనిది ఇప్పుడు వచ్చింది, భవిష్యత్తులో లేకుండా పోతుంది. అంటే కర్మ ఫలము అనిత్యము. ఇప్పుడు మనం అందరము కష్టపడి కర్మ చేస్తాము, అంటే పని చేస్తాము. పని చేసిన తర్వాత వాడు మనకి ఆ ఫలితానికి ఎంతో కొంత ఆ జీతం ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు. మరి ఆ ఫలితము ఆ జీతం రూపంలో వచ్చింది కదా, మరి ఆ జీతము శాశ్వతంగా ఉందా? ఆ డబ్బులు నీ దగ్గర శాశ్వతంగా ఉన్నాయా? అవి వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతున్నాయి కదా. మళ్ళీ మనము కర్మ చేస్తున్నాము, మళ్ళీ జీతం తెచ్చుకుంటున్నాము, మళ్ళీ ఖర్చు అవుతున్నాయి, అది ఆ ఫలితాలు వచ్చింది వచ్చినట్టుగా పోతున్నాయి, మళ్ళీ కర్మ చేస్తున్నాము. అంటే ఇలా మనము కర్మచక్రంలో తిరుగుతూ ఉన్నాము. కానీ ఏ ఒక్క నీ ఫలితము నీకు నిత్య ఆనందాన్ని, నిత్య తృప్తిని ఇవ్వట్లేదు కదా.
కాబట్టి అది ఎప్పుడైనా రాని, వచ్చింది వెళ్ళిపోతుంది. ఎందుకని పోతుందంటే కర్మ ఫలానికి కారణమైన కర్మ ఏదైతే ఉందో దానికి అది ఒక చోట పుట్టి మళ్ళీ అది ఒక చోట నశిస్తుంది. అంటే కర్మ ప్రారంభించబడుతుంది, మళ్ళీ కర్మ అంతమైపోతుంది. అలానే కర్మఫలం కూడా వస్తుంది, వచ్చింది, పోతుంది. కాబట్టి కర్మ వల్ల నీకు నిత్యతృప్తి రావట్లేదు. కర్మ వల్ల వచ్చేది కర్మ ఫలితాలు మాత్రమే. అందుకే భగవాను చెప్తున్నారు, ఈ కర్మ కిం పరం, కర్మ దైవమా అంటున్నారు. కర్మ నువ్వు దేనికి చేస్తున్నావు? నీకు నిత్యతృప్తిని ఇవ్వటానికి, నిత్య ఆనందం ఇవ్వటానికి. నీ స్వరూపము ఆత్మవయ్యుండి, జ్ఞానమయ్యుండి, దాని స్వభావము నిత్యతృప్తి నిత్య ఆనందం అయ్యుండి, అది నీకు తెలియక నీవు అదే అయ్యుండి అది నేను అని నీకు తెలియకపోవటం చేత ఆ తెలియకపోవటాన్ని అజ్ఞానము అంటాము. అంటే అజ్ఞానం చేత నీకు కోరిక పుడుతుంది. నేను నిత్య ఆనందుణ్ణి, నిత్య తృప్తిని అయ్యుండి కూడా, నీ స్వరూపము అదే అయ్యుండి కూడా నేనేమిటో నాకు తెలియకపోవటం చేత, అంటే ఈ అజ్ఞానం చేత నాకు నిత్య ఆనందం కావాలి అని అనేటువంటి కోరిక నీకు కదులుతూ ఉంది. కాబట్టి అజ్ఞానం వల్లనే కోరిక కలుగుతుంది. అజ్ఞానమే కనుక లేకపోతే నీకు కోరిక కలగదు. ఇప్పుడు నేను నిత్య ఆనందుణ్ణి, నిత్య తృప్తి కలగవాణ్ణి, నేను జ్ఞానాన్ని అని ఆ స్థితిలో ఉంటే ఇక కోరిక ఎక్కడి నుంచి వస్తుంది? అంటే అజ్ఞానం ఉండటం చేత నన్ను గురించి నాకు తెలియనటువంటి దశలోనే కోరిక కదులుతూ ఉంది. కాబట్టి అజ్ఞానము యొక్క బిడ్డ కోరిక. మరి కోరిక బిడ్డ ఎవరు? కర్మ. కాబట్టి అజ్ఞానము యొక్క మనవరాలు కర్మ. ఇలా చెప్తుంటారు భగవాన్. అదే భగవాను అడిగిన ప్రశ్న, కర్మ కిం పరం. కాబట్టి కర్మ దైవమా అంటే కాదు. దాని తర్వాత ఏం చెప్తున్నారంటే కర్మ తజ్జడం. కాబట్టి ఆ కర్మ ఏదో అది జడము. ఎందుకని? అజ్ఞానమే జడము కనుక. అజ్ఞాన జనితమైనటువంటి కోరిక, కోరిక వలన కలిగేటువంటి కర్మ, ఇవన్నీ జడమే కాబట్టి కర్మ అజ్ఞాన జనితం కనుక అది జడము. ఇటువంటి జడమైన కర్మ నీకు మోక్షాన్ని ఎలా ఇస్తుంది? కాబట్టి నువ్వేమంటున్నావంటే నాకు నిత్యతృప్తి కావాలి, నిత్య ఆనందం కావాలి, అనంతమైనటువంటి ఫలము కావాలి అంటున్నావు. అంటే నువ్వు అనంతమైనటువంటి ఫలం అంటే ఏంటి? జ్ఞానము. జ్ఞానము కావాలని నువ్వు కోరుకుంటున్నావు, తప్పులేదు. అనంతమైనటువంటి ఫలాన్ని నువ్వు కోరుతున్నావు దేంతో? నువ్వు ఈ కర్మతో. ఈ కర్మ ఏంటి? జడము, అంటే పరిమితమైనది.
పరిమితమైనది నశించేది, కాలగర్భంలో నశించేది. ఇప్పుడు పుట్టి కొంతకాలం అయ్యాక ఆ కర్మ మళ్ళీ నశిస్తుంది. అంటే కాలగతమైనది కర్మ, అనిత్యమైనది, అశాశ్వతమైనది, జడమైనది. అంటే ఒక పరిమితమైన కర్మ చేస్తూ నువ్వు అనంతమైన ఫలాన్ని కోరుకుంటే అది వస్తుందా? రాదు. అంటే ఆ అనంతమైన ఫలాన్ని, ఆ జ్ఞానాన్ని ఆశిస్తున్నావు. ఏం చేసి ఆశిస్తున్నావు? పరిమితమైన కర్మని చేసి ఆశిస్తున్నావు. అది నీకు ఎప్పటికీ రాదు, ఇంపాసిబుల్. కాబట్టి మహర్షి మనకి ఇక్కడ ఏం ఇస్తున్నారంటే కర్మ జడము అనేది మన మెదడులోకి వెళ్ళిపోవాలి. మరి చాలామంది అనుకుంటుంటాం కదా, నేను చేయకపోతే ఈ కర్మ ఎవరు చేస్తారు అని దాన్ని మనం నెత్తిన వేసుకొని అవి అనుకూలమైతే ఆనందిస్తున్నాము, ప్రతికూలమైతే దుఃఖిస్తున్నాము. కాబట్టి నీకు అనంతమైనటువంటి ఫలాన్ని, ఆ జ్ఞానాన్ని నువ్వు కోరుతున్నావంటే నీవు కూడా అనంతమైనటువంటి కర్మ చేయాలి. అనంతమైనటువంటి కర్మ అసలు లేనే లేదు. కాబట్టి భగవాన్ ఏం చెప్తున్నారంటే కర్మల వల్ల నీకు మోక్షము రాదు. నువ్వు యాగాలు చేసుకో, యజ్ఞాలు చేసుకో, తీర్థయాత్రలు చేసుకో, గుళ్ళు గోపురాలు తిరుగు, నువ్వు భజనలు చెయ్యి, పారాయణం చెయ్యి, నువ్వు ఏ కర్మ అయినా చెయ్యి, నథింగ్ రాంగ్, చేసుకో. కానీ దానివల్ల మోక్షం రాదు. అంటే నువ్వు చేసే కర్మల యొక్క ఫలము మోక్షము అయ్యేటువంటి అవకాశమే లేదు. అదే మనకి భగవాన్ రమణులు చెప్తున్నారు, కర్మ మోక్షము అయ్యేటువంటి అవకాశమే లేదు, అసలు ఎట్టా అవుతుంది అంటున్నారు. అంటే ఈ ప్రపంచంలో నీకు ఏదేది అందినా, ఏ కర్మ ఫలాలు నీకు అందినా, నువ్వు రాష్ట్రపతి అయినా, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ అయినా, లేకపోతే అంతకు మించి నువ్వు పదవులు సంపాదించినా, ఆ ఫలాలు నువ్వు అనుభవించినా అది నశించేది, టెంపరరీ, not permanent. అంటే ఇహంలో చేసే ఎటువంటి కర్మలైనా సరే వాటి వల్ల ఒక ఫలితాలు అవి ఎప్పటికైనా నశించేవే. కాబట్టి అనిత్యమైన ఈ కర్మలతో నిత్యమైంది అంటే సృష్టింపబడినది, నిత్యమైంది, ఎప్పుడూ ఉండేది, అటువంటి దాన్ని ఒకప్పుడు ఉండిపోయేటువంటి అనిత్యమైన కర్మతో నీవు నిత్యమైన దాన్ని పొందలేవు. ఈ నిత్య ఆనందము, ఈ నిత్య తృప్తి, ఈ అనంతమైన ఫలము ఏదైతే ఉన్నదో అది నీ స్వరూపంగా ఉన్నది, అది నీవై ఉన్నావు.
అది నీవై ఉండి కూడా నీకు అది తెలియక ఆ నిత్య ఆనందాన్ని పొందటానికి మళ్ళీ తిరిగి కర్మ చేస్తున్నావు. మళ్ళీ ఆ కర్మ అనిత్యము, అజ్ఞానము కనుక అజ్ఞానంతో నువ్వు ఆ జ్ఞానాన్ని ఎప్పటికీ అందుకోలేవు. అంటే నేను జ్ఞానము, నా స్వరూపము ఆనందము, నా స్వరూపము నిత్యతృప్తి అని నీకు ఆ జ్ఞానము లేకపోవటం చేత నువ్వు అజ్ఞానముతో దాన్ని తిరిగి కర్మల ద్వారా పొందాలని నువ్వు అనుకుంటున్నావు. అంటే చీకటిలో నువ్వు త్రాడుని తొక్కి పాము అని నువ్వు భయపడ్డావు. ఎప్పుడైతే నువ్వు టార్చ్ లైట్ తెచ్చి ఆ వెలుగులో నువ్వు చూసేటప్పటికీ అక్కడ పాము కాదు, ఉన్నది త్రాడు మాత్రమే అని నీకు అర్థమైంది. ఇప్పుడు నీకు త్రాడు జ్ఞానము ఎలా కలిగింది అంటే అక్కడ త్రాడు ఉందని నీకు ఎలా తెలిసింది? పాము ద్వారా నీకు తెలిసిందా? పాము ద్వారా నీకు త్రాడు తెలియదు, ఎందుకంటే అసలు అక్కడ పామే లేదు కనుక. మరి నీకు త్రాడు ఉందని ఎలా తెలిసింది? నువ్వు వెలుగులో చూశావు ఆ వస్తువు త్రాడు అని, అంతేకాని పాము ద్వారా నువ్వు త్రాడుని పట్టుకోలా. అలానే నీవు ఈ అజ్ఞానంతో చేసే ఈ కర్మలు యొక్క ఫలితాలు నువ్వు త్రాడును తెలుసుకోవాలనుకుంటున్నావు. అంటే లేని పాముతో నువ్వు త్రాడును తెలుసుకోలేవో అట్టానే ఈ లేని అజ్ఞానంతో నువ్వు ఎప్పటికీ త్రాడుని తెలుసుకోలేవు, అంటే ఆ పరమాత్మను తెలుసుకోలేవు. ఎందుకంటే ఈ అజ్ఞానము పరిమితమైనది. ఇది పరిమితమైన జ్ఞానంతో పరిమితమైన కర్మలు చేస్తుంది, జడమైన కర్మలు చేస్తుంది. ఇవన్నీ కర్మలు జడ పదార్థములు, అంటే అనిత్యము, అశాశ్వతము. ఇప్పుడు కుండ ఉందనుకోండి, కుండ పరిమితమైంది. ఇప్పుడు ఆ కుండ ఏమనుకుంటుంది? తన లోపల ఉన్న ఆ ఖాళీ తన వరకే పరిమితం అనుకుంటుంది. కానీ నిజానికి ఆ ఖాళీ బయట ఉంది, కుండ లోపల ఉంది. కుండ మాత్రము ఆ ఖాళీ తన వరకే పరిమితం అని అనుకుంటుంది. ఎప్పుడైతే కుండ పగిలిపోయిందో అక్కడ అనంతంగా ఉన్న ఆ యొక్క స్పేసు, ఆ ఆకాశము ఉన్న స్థితి ఏర్పడింది. కుండలో ఉన్న ఖాళీ వెళ్ళి అనంతంగా ఉన్న ఖాళీలో కలవలేదు. ఆ కుండ పగిలిపోయిన తర్వాత అక్కడ అనంతంగా ఉన్న ఎంటీ స్పేసు దర్శనమైంది. అలానే ఈ జీవుడు ఈ అజ్ఞానంతో ఈ పరిమితమైన కర్మలు చేస్తూ నేను దీని వరకే పరిమితం అనుకుంటూ ఉన్నాడు. వీడి స్వరూపము ఆనందమయ్యి నిత్యతృప్తి అయ్యుండి కూడా వీడు దాన్ని గుర్తించలేక దానికోసం కర్మలు చేస్తున్నాడు. ఈ కర్మలు ఆ యొక్క జ్ఞానాన్ని తెలుసుకోలేవు, ఎందుకంటే ఇవి అనిత్యము, జడ పదార్థములు అని నువ్వు విచారణ చేసి, ఇదిగో ఇప్పుడు భగవాన్ చెప్తున్నట్టు ఈ ఉపదేశ సారం అందుకే ఇచ్చారు మనకి ఈ ఉపదేశాలు. వీటిని పట్టుకొని విచారణ చేసి ఈ కర్మలు జడ పదార్థములు అని ఒక అవగాహన తెచ్చుకొని, ఎప్పుడైతే నువ్వు ఆ లోపల ఉన్న హృదయంలో ఉన్న పరమాత్ముని ఆశ్రయించి నీ మనస్సుని నిశ్చలం చేసుకొని, నీ మనస్సుని కోమలం చేసుకొని, నీ మనస్సుని ప్రశాంతత చేసుకొని, నీ మనస్సుని నిర్మలం చేసుకొని ఉన్నప్పుడు అదిగో అక్కడ ఆ యొక్క ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతో ఎప్పుడైతే కుండ పగిలిపోయి అక్కడ అనంతంగా ఉన్న ఖాళీ దర్శనమయ్యిందో, అట్లానే ఈ జ్ఞానవృత్తి చేరి ఈ యొక్క అజ్ఞాన వృత్తిని తొలగించినప్పుడు, అంటే లేనిది లేనట్లుగా చేసినప్పుడు, అక్కడ అనంతమైన జ్ఞానము స్వయం ప్రకాశమయ్యి నేనున్నాను నేనున్నాను అంటూ అక్కడ నీ స్వరూపంగా అక్కడ ప్రకాశించబడుతుంది. ఆ స్వరూపంలో జీవుడు లేడు, జగత్తు లేదు, ఈశ్వరుడు లేడు, ఈ కర్మలు లేవు, వాటి యొక్క ఫలితాలు లేవు. ఆ తరువాత ఆ దగ్ధబీజ మనస్సుతో, ఆ తగలబడిన త్రాడు లాంటి ఆ మనస్సుతో నువ్వు చేసే ఏ కర్మలైనా సరే నిన్ను బంధించదు. ఎందుకంటే అక్కడ ఆ అజ్ఞానము, అక్కడ లేని ఆ భ్రాంతి తొలగిపోయింది కనుక తర్వాత ఏ కర్మలు చేసినా అవి నిన్ను బంధించవు. కేవలము ఆ కర్మలు దేహ ప్రారబ్ధానికి సంబంధించినవి మాత్రమే ఉంటాయి. అందుకే భగవాన్ రమణులు మనకి ఉపదేశ సారంలో ఈ కర్మ గురించి మనకి మంచి వివరణ ఇచ్చి వెళ్ళారు. కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం, కర్మ కిం పరం కర్మ తజ్జడం. దైవ శాసనమును బట్టి కర్మఫలం లభిస్తుంది. కర్మ దైవమా కానే కాదు, కర్మ జడ పదార్థము. దీన్ని బట్టి మనము ఏమర్థం చేసుకోవాలంటే, మనకి ఆ కర్మ చేసే కర్మ అది ప్రతికూలమైన అనుకూలమైన అది ఆ యొక్క భగవంతుని ప్రసాదము, ఆ యొక్క ఈశ్వర ప్రసాదమని తీసుకోవాలే తప్ప వాటిని మనము నెత్తి మీద వేసుకొని మనము దుఃఖించకూడదు. ఎందుకంటే కర్మ జడము, కర్మ ఫలితాలు కూడా జడమే. ఇక్కడ జడము అంటే ఉనికి లేనివి, అంటే అవి శాశ్వతంగా ఉండేది కాదు, అనిత్యము, నిత్యమైంది కాదు. ఆ కర్మకి మరణం ఉంటుంది, పుట్టుక ఉంటుంది, మరణం ఉంటుంది. అంటే అది ప్రారంభించి మళ్ళీ అది అంతరించిపోతుంది. కర్మ అంతే, కర్మ ఫలితాలు అంతే. అవి నిన్ను నిత్యముక్తిని, నిత్య ఆనందాన్ని, నిత్య శాంతిని, నిత్య సుఖాన్ని ఇవ్వలేవు. అందుకే భగవాన్ ఏం చెప్తారంటే, all actions are happening through me. అంటే ఈ కర్మలు నా ద్వారా జరిపించబడుతున్నాయి. ఈ దేహాన్ని, ఈ మనస్సుని, ఈ బుద్ధిని ఒక ఉపాధిగా చేసుకొని నువ్వు తెచ్చుకున్న ఆ పిడికెడు ప్రారబ్ధాన్ని ఎగ్జిక్యూట్ చేయటానికి ఇదిగో ఈ ఉపాధుల ద్వారా ఆ యొక్క పని జరిపించబడుతుంది. అంతేకాని నువ్వు చెయ్యట్లేదు. జ్ఞానైనా అజ్ఞానైనా నిష్కామ కర్మలే చేస్తారు. కానీ జ్ఞానికి తెలుసు తను చేసే కర్మలు నిష్కామ కర్మలని. కానీ అజ్ఞానికి తెలీదు. నేను చేస్తున్నా నేను చేస్తున్నా అని అనుకుంటాడు. కానీ ఆ ఈశ్వరుడు నీ చేత చేయిస్తున్నాడు. అలానే వాటి యొక్క ఫలితాలు కూడా ఆ ఈశ్వరుడు ప్రసాదిస్తున్నాడు. ఇప్పుడు మనము దైవాన్ని నమ్ముతాం కదండి. మరి ఆ దైవమునికి, ఆ ఈశ్వరుడికి తెలుసు కదా నీకు ఎప్పుడు ఏ ఫలితాలు ఇవ్వాలి అనేది. అది మంచైనా చెడైనా, ప్రతికూలమైన అనుకూలమైన, కష్టమైన సుఖమైన ఆ ఈశ్వరుని యొక్క ఆజ్ఞ చేతే నడిపిస్తుంది కదా. అందుకే అంటున్నారు కదా, కర్తురాజ్ఞయ, ఆజ్ఞ ప్రకారము, ఆ ఈశ్వరుని ఆజ్ఞ ప్రకారము ఫలాన్ని ఇస్తున్నాడు అని భగవాను సాక్షాత్తు ఆయన నోటి ద్వారా పలికిన పలుకులు కదా. కాబట్టి సాక్షాత్తు ఆ ఈశ్వరుడు, ఆ దైవము ఆ ఫలితాలు ఇస్తుంటే అవి దైవ ప్రసాదంగా తీసుకోవాలి తప్ప వాటి గురించి మనము చింతించకూడదు. అంటే ఖచ్చితంగా అటువంటి భావనతో ఉండాలి. అప్పుడు ఆ యొక్క ఫలితాలు కొంతమేర నిన్ను బాధించవు. ఎందుకంటే అది ఈశ్వర ప్రసాదంగా నువ్వు తీసుకున్నావు కాబట్టి. మనము కర్మ చేస్తాము. కర్మ చేసి ఏం చెప్తాము? ఓ ఈశ్వర, ఓ అరుణాచల, నన్ను పాలముంచినా నీట ముంచినా నీదే భారము అంటాము. కానీ ఆయన మన అర్హతను బట్టి ఆయన పాలల్లో ముంచితే ఆనందిస్తాము, అదే నీటిలో ముంచితే మళ్ళీ దుఃఖిస్తాము, మళ్ళీ ఆ భగవంతుణ్ణి నిందిస్తాము. నిన్ను ఎప్పుడు పాలల్లో ముంచాలి, ఎప్పుడు నీటిలో ముంచాలి అనేది నువ్వు ఆయనకి వదిలేస్తే గనక ఆ ఈశ్వరుడు నీ అర్హతను బట్టి ఎప్పుడెప్పుడు నీకు ఇవ్వాలనేది ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఎప్పుడూ మనల్ని పాలల్లోనే ముంచాలి, అసలు నీట ముంచకూడదు అనేది ఎలా సాధ్యపడుతుంది? కాబట్టి ఫలితాల జోలికి వెళ్ళకుండా ఆ ఈశ్వరుడే నా చేత ఈ కర్మని చేయిస్తున్నాడు అనే భావన మనకి నాటుకుపోవాలి.
అదే మాట మన గురువు గారు చెప్తున్నారు, భగవాన్ రమణులు కూడా చెప్తున్నారు. కాబట్టి nothing is in your hands, నీ చేతిలో ఏమీ లేదు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.